నా పేరు మల్లేష్. ఇప్పుడు జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో
మా అక్క వచ్చిన తర్వాత అడిగి చెప్తుంది.
గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి
మా అక్క వస్తే నేను చేస్తా కానీ.
ఓకే.
కార్యకర్తలు నాతో ఉన్నటువంటి టీం వర్క్తో కలిసి చాలా హార్డ్ వర్క్ చేసి నన్ను గెలిపించడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ కాడ నుంచి
చెప్పండి.
గ్రామ పంచాయతీకి ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామ పంచాయతీ అభివృద్ధి పనులు చేయడానికి అన్ని విధాల ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
మేము సర్పంచ్గా గెలిపించి అన్ని పనులకు సహకరించి అందరికీ దగ్గరలో ఉండేటట్టు మా గ్రామ పంచాయతీలో అభివృద్ధి కోసం అందరం కష్టపడి సర్పంచ్ను గెలిపించినాం కాబట్టి, సర్పంచ్ మనం గెలిపించినాం కాబట్టి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం అందరం మర్తిడి యూత్ అందరు కలిసి ఒక మా మల్లేష్ గారిని గెలిపించినాం కాబట్టి అందరి గ్రామ పంచాయతీ కోసము అందరూ యూత్, పెద్ద మనుషులు, చిన్నోళ్ళు వాళ్ళు కానీ అందరం కలిసి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుట కొరకు మేము అందరం కలిసి కట్టుగా పనిచేస్తామని కోరుకుంటున్నాం.
పేరు, సర్పంచ్ పేరు.
అన్నగారు చెప్పండి.
ఈ గ్రామ పంచాయతీలో ఏ వాడలో కానీ ఏ సమస్య ఉన్నా కానీ, ఏ చావు దగ్గర కానీ, ఏ పుట్టినరోజు కానీ, ఏ సమస్యలోనైనా కానీ మన సర్పంచ్ గారు దగ్గరుండి అన్ని విధాలుగా సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం.
ఎల్లవేళ ఎల్లవేళలా ఉంటాడు.
సహకరిస్తారు కూడా. ఇంతకుముందు సర్పంచ్ కాకముందు కూడా అన్ని విధాలుగా సహకరించారు కాబట్టి మేము ఆ మర్తిడి గ్రామ పంచాయతీలో చిన్న చిన్న సహాయ సహకారాలు అన్నీ చేయడం జరిగింది. బోర్వెల్ల సమస్యలు కానీ, మిషన్ భగీరథ సమస్యలు కానీ, చావు ఖబర్ వచ్చినా తెలిసినా కూడా దగ్గరుండి అన్ని విధాలుగా కార్యక్రమాలు అయ్యే వరకు ఎంబడుండి, అదేవిధంగా ఈరోజు కూడా కుకుడ గ్రామ పంచాయతీ మాకు సంబంధం లేని గ్రామ పంచాయతీ కూడా పోయి ఒక చావు దగ్గర పోయి మనతోటి వీలైనంత వరకు మేము సహాయ సహకారాలు చేసినాం.
చెప్పు. సాయం చేసి చెప్పాలి, ఏం కాదు, మేము కడిగేసుకుంటాం.
కాబట్టి మన మర్తిడి గ్రామ పంచాయతీలో కూడా అటువంటి ఎన్నో విధాలుగా చేసే అవకాశాలు మాకు ఉన్నాయి. కాబట్టి మేము మర్తిడి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకునే విధంగా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము అని తెలపడం జరిగింది.